హలో ఫ్రెండ్స్, ఈ ప్రపంచంలో ఉన్న 10 Interesting Facts గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్యాక్ట్ నెంబర్ 1, మనందరికీ శాండ్విచ్ తెలిసే ఉంటుంది. అయితే దాన్ని ఎవరు కనిపెట్టారు, దానికి ఆ పేరు ఎలా వచ్చిందో చాలా మందికి తెలియదు. ఇంగ్లాండ్కు చెందిన జమీందారు జాన్ మాంటెగ్ పెద్ద జూదగాడు. ఎప్పుడూ భోజనానికి వెళ్లకుండా జూదంలో మునిగి తేలేవాడు. అలా బద్ధకంతో 2 బ్రెడ్ ముక్కల మధ్యలో కొన్ని కూరగాయల ముక్కలు వేసి తినడం స్టార్ట్ చేశాడు. ఇక అది అక్కడ బాగా పాపులర్ అయిపోయింది. అలా అతని సంస్థానం పేరైన శాండ్విచ్ అనే పేరును ఆ తిండికి పెట్టారు. ఫ్యాక్ట్ నెంబర్ 2, ఇండియాలో మనం కప్పలకు పెళ్లి చేయడం చూసి ఉంటాం. ఇలాగే మెక్సికోలోని బహాకా గ్రామంలో కూడా మగవారు ముసలిని పెళ్లాడటం ఆనవాయితట. ఇక ఆ ప్రాంతంలో పెద్దలుగా పలుకుబడి ఉన్నవారు ఆ ముసలిని పెళ్లి చేసుకుంటారట. ఆ తర్వాత పెళ్లి భోజనాలు కూడా ఉంటాయట. ఇక పెళ్లికి గ్రామ ప్రజలంతా హాజరవుతారు. ఇక ఇలా ఎందుకు చేస్తారంటే పంటలు బాగా పండటానికి, వర్షాలు బాగా కురవడానికి, కరువులు ఏర్పడకుండా తమకు మంచి జరగాలని ఇలా చేస్తుంటారట. ఇక ఈ పెళ్ళైన తర్వాత ఆ ముసలిని నదిలో వదిలేస్తారు. ఇక ఫ్యాక్ట్ నెంబర్ 3, 2011లో పాకిస్తాన్ ఆర్మీ ఒక కోతిని అరెస్ట్ చేసింది. ఇంతకీ ఆ కోతి చేసిన తప్పేంటి, ఎందుకు అరెస్ట్ చేశారో తెలిస్తే మీరు షాక్ అవ్వక తప్పదు. ఇక ఆ కోతి చేసిన తప్పేంటి అంటారా? అది కేవలం ఇండియా నుండి పాకిస్తాన్ బార్డర్ దాటి లోపలికి వెళ్లడమే. ఫ్యాక్ట్ నెంబర్ 4, మన శరీరంలో రక్త ప్రసరణ జరగని ఏకైక భాగం ఏదైనా ఉంది అంటే అది కంటిలోని కార్నియా. ఎందుకంటే ఈ భాగం నేరుగా గాలి నుండి ఆక్సిజన్ను గ్రహిస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 5, మెదడు శరీరంలో నొప్పి తెలియని భాగం. ఎందుకంటే నొప్పిని కలిగించే గ్రాహకాలు ఇక్కడ ఉండవు కాబట్టి నొప్పి తెలియదు. ఇక మెదడును సూదితో గుచ్చినా కూడా నొప్పి ఉండదు. ఫ్యాక్ట్ నెంబర్ 6, ఆస్ట్రేలియాలో కార్ బుక్ చేసుకుంటే అందులో మనం ఒక్కరమే ప్రయాణిస్తుంటే డ్రైవర్ పక్క సీట్లో కూర్చోవాలట. అలా కాకుండా వెనక కూర్చుంటే డ్రైవర్ను అవమానించినట్లేనట. ఫ్యాక్ట్ నెంబర్ 7, ఈ భూమి మీద ఉండే భారీ జంతువులలో ఏనుగు ఒకటి. అయితే అవి అంత భారీగా ఉన్నప్పటికీ అతి చిన్న పురుగు జాతికి చెందిన తేనెటీగలకు భయపడతాయట. ఎందుకంటే తేనెటీగలు చిన్నగా ఉండడంతో ఏనుగు సున్నిత భాగమైన తొండం లోపల ఇంకా కంటి చుట్టూ కుడతాయని ఏనుగులు వాటికి భయపడతాయట. ఫ్యాక్ట్ నెంబర్ 8, సరదాగా మనం బీచ్లకు వెళ్ళినప్పుడు పిల్లలు బీచ్లో ఇసుక గూళ్ళు కట్టడం చూస్తుంటాం. అయితే ఇలా ఇసుక గూళ్ళు కట్టడం ఇటలీ, స్పెయిన్ బీచుల్లో నేరం. ఇలా గూళ్ళు కడుతూ పట్టుబడితే జరిమానా విధిస్తారట. ఒకవేళ పిల్లలు పట్టుబడితే వాళ్ళ తల్లిదండ్రులు జరిమానా కట్టాల్సి ఉంటుంది. ఇక ఇలా ఎందుకంటే పర్యాటకులకు ఇబ్బంది కలిగించకుండా ఆ ప్రభుత్వాలు ఇలాంటి నిర్ణయాన్ని తీసుకున్నట్లు తెలుస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 9, మనుషులకే కాకుండా కొన్ని కోతులకు కూడా వయసు పెరిగే కొద్దీ బట్టతల వస్తుంది. నార్త్ ఇండియాలో బ్రహ్మపుత్ర నది పరిసరాల్లో ఉండే స్టంప్ టైల్ కోతులలో ఇలా జుట్టు రాలిపోవడం మనం చూడవచ్చు. ఫ్యాక్ట్ నెంబర్ 10, మనం ఎప్పుడు మెయిన్ రోడ్లను నలుపు రంగులో చూస్తుంటాం. అయితే గల్ఫ్ దేశాల్లో ఒకటైన ఖతర్ దేశంలో మాత్రం నీలం రంగులో రోడ్లు కనిపిస్తుంటాయి. అక్కడ నీలం రంగులో రోడ్లు ఉండటానికి కారణం ఏంటంటే ఎక్కువ ఉష్ణోగ్రతను నియంత్రించడానికి నీలిరంగులో రోడ్లను వేస్తుందట ఖతర్ ప్రభుత్వం. ఇక ఇప్పటి వరకు చెప్పుకున్న ఈ 10 ఫ్యాక్ట్స్లలో మీకే ఫ్యాక్ట్ ఇంట్రెస్టింగ్గా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.